Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
నిర్మల్ జిల్లా కేంద్రంలోని ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంతో పాటు పట్టణంలోని ముంజులాపూర్, నిర్మల్ రూరల్ మండలంలోని నీలాయిపేటలో ఘనంగా నిర్వహించిన శ్రీ ఛత్రపతి శివాజీ మహారాజ్ గారి జయంతి వేడుకల్లో బీజేఎల్పీ నేత ఎమ్మెల్యే ఏలేటి మహేశ్వర్ రెడ్డి గారు పాల్గొని వారి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు.
छत्रपति शिवाजी महाराज की जय। छत्रपति शिवाजी महाराज की जय। जय भवानी वीर शिवाजी। जय भवानी वीर शिवाजी। छत्रपति शिवाजी महाराज की जय।
जय भवानी वीर शिवाजी। जय भवानी वीर शिवाजी। छत्रपति शिवाजी महाराज की जय। भारत माता की
जय। जय श्री राम। जय श्री राम। जय श्री राम। जय श्री राम।
ఛత్రపతి శివాజీ గారి జయంతి సందర్భంగా దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి సంబరాల్లో భాగంగా నిర్మల్ జిల్లాలో కూడా ఛత్రపతి శివాజీ గారి జయంతి వేడుకల్లో వందలాదిగా ఈరోజు యువకులు వచ్చి పార్టిసిపేట్ చేయడం, మరి అతి పిన్న వయసులో 17 సంవత్సరాలకే యుద్ధం చేసి రాజ్యాన్ని సాధించుకున్నటువంటి ఛత్రపతి శివాజీ గారు మొఘల్ సామ్రాజ్యాన్ని గడగడలాడించి హిందూ సమాజ స్థాపన కోసం వారు చేసినటువంటి అనేకమైనటువంటి యుద్ధాలు, వీర పోరాటాలు మరి చరిత్రలో ఎప్పటికీ నిలిచిపోతాయి. హిందూ సామ్రాజ్య స్థాపన కోసం వారు చేసినటువంటి యుద్ధాలు కానీ, తపన కానీ, మరి అదే బాటలో నడిచినటువంటి వారి కొడుకు సంభాజీ మహారాజ్ గారు కానీ ఎన్ని రకాలుగా మొఘల్ సామ్రాజ్యం ఎత్తులు వేసినా వారు హిందూ సామ్రాజ్య స్థాపన కోసం చేసినటువంటి పోరాటాలు మరవలేనివి. వారి స్ఫూర్తిలో ఈరోజు యావత్ భారతదేశం వారిని స్మరించుకుంటున్నటువంటి దినంగా మేము వారిని ఈరోజు గుర్తు చేసుకుంటున్న సంగతి తెలియజేస్తూ, మరి దీంట్లో భాగస్వాములైనందుకు సంతోషంగా ఉంది.